Hi everyone, welcome back to my channel and welcome back to another video. Today is thirtieth May twenty twenty four Thursday. ఈరోజు TET exam రాసిన పేపర్ వన్ సెంటర్ వచ్చేసి పెద్దపల్లిలో ఉన్న ట్రినిటీ కాలేజ్లో, ట్రినిటీ ఇంజనీరింగ్ కాలేజ్. యాక్చువల్గా పేపర్ టూ క్వాలిఫై అయినా కానీ పేపర్ వన్ లేకుండే, అవసరం లేదన్నారు, కానీ అప్లై చేసింటి, ఎందుకైనా మంచిదని ఎగ్జామ్ రాసిన. థర్టీ ఎయిత్ రోజు మార్నింగ్ నైన్ నుండి ట్వెల్వ్ వరకు ఎగ్జామ్. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి ఫ్రెష్ అప్ అయ్యి మా తమ్ముడు సీను నేను సెంటర్కి వెళ్ళినాం. ఆ చెక్ షర్టు మా తమ్ముడు సీను, ఇక్కడ ఆ గ్రే కలర్ షర్టు నా ఫ్రెండ్ కరుణాకర్ సార్, కథలాపూర్ మండలి వేస్తాడు, తను కూడా ఇదే సెంటర్లో ఎగ్జామ్. నిన్న మా ఊరికి వచ్చిన రంగారావుపల్లికి, అక్కడ నుండి కరీంనగర్కి, కరీంనగర్ నుండి పెద్దపల్లికి వచ్చినాం బైక్ మీదనే. మార్నింగ్ అయితే సూపర్ అనిపించింది జర్నీ, కానీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మాత్రం విపరీతమైన ఎండ. ఏదో విధంగా ఈవినింగ్ వరకు కరీంనగర్ వచ్చేసినాం. సో ఇదన్నమాట TET exam కోసం వచ్చిన జర్నీ. కాలేజ్ అయితే సూపర్ ఉంది, సూపర్ గ్రీనరీ, ఎగ్జామ్ కూడా చాలా బాగా అయింది. ఎగ్జామ్ వచ్చి రాసినావు అన్న?
ఎగ్జామ్ చాలా బాగా రాసిన.
ఎంత స్టేట్ ర్యాంక్ నువ్వేనా?
స్టేట్ ర్యాంక్ రాదు కానీ మామూలు క్వాలిఫై అవుతుంది.
ఎన్నతే? ఓ తొంభై అవుతాయా?
తొంభై చెప్పలేమన్నా,
డెబ్బై అయితే చాలంటావా?
అంత సరిపోతుంది.
శ్రీ నీకెలా జరిగిందిరా ఎగ్జామ్?
నాకు మస్తు జరిగింది, నాకు మస్తు జరిగింది.
నేను బోరు కొట్టిందా?
లేదు అక్కడ నేను కట్టకాడ కూర్చున్నా.
అంతేనా? ఏ కట్ట
నా గేట్లు ఆల్రెడీ మన మిడ్ మేనర్ గేట్లు తెంపినాయి, ఆ గేట్ల కన్నా కూర్చున్నా నేను.
నువ్వు చెప్పినావురా టీటీసీ బీఎడ్ టైంపాస్కి, ఖాళీగా ఉన్నావు ఇప్పుడు. ఎంబీఏ అయిపోయింది కానీ ఇది బీఎడ్ అయ్యి మంచిగా టెట్ రాయొచ్చు.
ఘోరం. అది చేసిందే ఇప్పుడు ఆడు పదివేల పోస్టులు, ఇప్పుడు వాడికి ఎన్ని సంవత్సరాలు చెప్పినాడు చేద్దాం
సెంటర్లో ఇప్పుడు ఫ్రెష్ రాష్ట్రాల కంటే ఆడ జాబ్ వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అలా.
మరి. అది మనం మొన్న
కానీ విషయం ఏంటంటే ఈ జాబ్ వచ్చినోడు ఆ జాబ్ రానోని అడిగి రాస్తాను
అంతే ఉంది పరిస్థితి.
మరి
ఇది ఘోరం ఉంది.
అంటే వాళ్ళు టచ్లో ఉన్నారు ప్రిపరేషన్కి.
ప్రిపరేషన్ తెచ్చిన మా పక్కన పిల్లగాడు ఇటు సైడ్ అని చెప్తాడు, అటు సైడ్ ఇద్దరికి చెప్తాడు. నా స్టార్టింగ్ కంప్యూటర్ నాదే ఫస్ట్. నాకు ఎప్పుడు లేడే లేదు, నేనే ఎవరికైనా చెప్తే చెప్పాలి, ఎప్పుడు వచ్చి రాసుకోవాలి.
మనం మనకి చెప్పినా లేదా ఏమంటారు రాసినావు అన్న?
చెప్పిన పక్కన కార్లో
సూపర్ రాసిందా, కానీ చదివితే ఇంకా బాగా రాసేది,
నిజం చెప్పా. మరి ఎందుకు చదవాలన్న?
టైం లేదు.
పది రోజుల ఏం చేసినావు?
నీకు తెలుసు పది రోజులు ఏం చేసినావు, నువ్వు నాతోనే ఉన్నావు కదా.
ఉద్యమమా? విప్లవం వర్ధిల్లాలి, ఇంకిలాబ్ జిందాబాద్.
ఇంకిలాబ్ జిందాబాద్
నువ్వు ఎక్కడ రాసినావు కరుణాకర్ అన్న?
నేను మామూలుగా రాసినాను.
అన్న టాపరు, కథలాపూర్ మండల వేస్తాడు టీచర్గా.
తెలుసు నాకు.
అన్న నాకు తెలిసి స్టేట్ ఫస్ట్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
మరి సన్మానం చేద్దామా అక్కడ కథలాపూర్ కాడ?
కానీ నిజంగా స్టేట్ ఫస్ట్ వస్తే ఓ ఓ లక్ష రెండు లక్షలు ఇస్తా అంటే అందరు ఫుల్ ఫుల్ చదువుతారు మన వాళ్ళు.
బుక్కులు మొత్తం మడవాడి మొత్తం అసలు మింగేస్తారు.
మంచిగా.
నీకెట్లా అనిపించింది తమ్ముడు?
నాకు మంచిగా అనిపించింది, నిద్ర లేదుగా.
ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పెద్దపల్లి బస్ స్టాండ్ దగ్గరకు వచ్చినాం ముగ్గురం. బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న హోటల్లో టిఫిన్ చేసినాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేకుండే, కాసేపు మాట్లాడుకున్నాం. ఈ కరుణాకర్ సార్ నాకు కథలాపూర్ మండల్లో పెయింటింగ్ వర్క్ చేసే దగ్గర పరిచయం. ఆ తర్వాత క్లోజ్ ఫ్రెండ్ అయ్యిండు. ఆ మండల్లో ఏ స్కూల్లో పెయింటింగ్ వర్క్ చేసినా అక్కడికి వచ్చేది వీకెండ్స్లో కానీ స్కూల్ అయిపోయిన తర్వాత. సో టిఫిన్ చేసి బయలుదేరినాం. కరుణాకర్ సార్ కూడా మా బండి మీద వచ్చిండు. పెద్దపల్లిలో ఆ రోడ్ వర్క్ జరుగుతుంది. అక్కడనైతే ఫుల్ డిస్టర్బ్ అనిపించింది. ఆ వేడి, అట్లాగే ఆ రోడ్ వర్క్, ఏదో విధంగా ఆ పెద్దపల్లి నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడక్కడ ఆక్కుంటూ ఆక్కుంటూ ఆ కరీంనగర్ వచ్చినాం. మధ్య మధ్యలో వాటర్ తాక్కుంటూ సోడా తాక్కుంటూ, ఎందుకంటే ఎండ అయితే విపరీతంగా ఉంది. సో ఇది guys video. Thank you guys, thanks for watching. See in the next video. Bye.